రామ్మోహన్ రావు గారు ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్కి నాయకత్వం వహిస్తున్నటువంటి రోజుల్లో, అంటే 2002లో మన కార్మికుల యొక్క విరాళాలతోటి, డొనేషన్స్ తోటి మనం ఈ ఆఫీసును కొనుక్కోవడం జరిగింది. ఆ తర్వాత రామ్మోహన్ రావు గారు చనిపోయిన తర్వాత వచ్చినటువంటి కార్మిక ద్రోహి మహమూద్ అనేటువంటి జనరల్ సెక్రటరీ మన కార్మికులకు ఎవరికీ తెలియకుండా దీన్ని 3 భాగాలు చేసి 350 గజాలు ఉన్నటువంటి మన యూనియన్ ఆఫీస్ని ఒకడికేమో 135 గజాలు, ఒకడికేమో 60 గజాలు, ఒకడికేమో 15 గజాలు రిజిస్ట్రేషన్ చేసి మన యూనియన్కి అసలు ఆఫీసే లేకుండా చేయాలనేటువంటి కుతంత్రాలు పన్నారు. దానికి వ్యతిరేకంగా ఇది మొత్తం అధికారులందరికీ ఈ విషయం తెలిసి ఆఫీసుని కాపాడాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని పెట్టాం. ఈ కార్యక్రమం చూసినటువంటి అధికారులందరూ కూడా మేము తర్వాత ఇచ్చేటువంటి రిప్రజెంటేషన్స్కి అనుకూలంగా ఈ యూనియన్ ఆఫీసుని ఆర్టీసీ కార్మికులకే దక్కే విధంగా చూడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అది అక్రమంగా చేసినటువంటి రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలని చెప్పి, అట్లాగే ఆఫీస్ అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని చెప్పి, కార్మికుల విరాళాలతో నిర్మించుకున్నటువంటి ఆఫీసును అక్రమార్కుల నుంచి కాపాడి యూనియన్కే ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తా.
రిటైర్డ్ సంఘం జిల్లా అధ్యక్షుడిని బి వీరావు నా పేరు. నేను రిటైర్డ్ అయ్యి 2006లో రిటైర్డ్ అయ్యా. ఇప్పటి వరకు కూడా ఈ సంఘాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతున్నాం. వీళ్ళు దొంగగా వచ్చి ఒక ఆయన 130 గజాలు, ఒక ఆయన 260 గజాలు తల్లి పేరు భార్య పేరు చేసి మాకు లేకుండా చేయాలని యూనియన్ని రిటైర్డ్ సంఘాన్ని కూడా బయటికి పంపాలి, ఈ ముసలోళ్ళు ఎందుకు ఇక్కడ అనేది వాళ్ళ ఉద్దేశం. ఆయన ఏంటంటే కోటి రూపాయలు అప్పు పెట్టినట్టు ఆ యూనియన్కి. వీళ్ళందరికీ కూడా తెలుసు, ఎప్పుడు ఒక రూపాయి పెట్టలే అజయ్ కుమార్ అనేవాడు ఒక రూపాయి పెట్టలే యూనియన్కి. నేను కోటి రూపాయలు పెట్టా, ఒక నాయకుల దగ్గర చెప్తాడు వెళ్ళి నేను కోటి రూపాయలు పెట్టాను, నా డబ్బులు నాకు రావాలి అని డిమాండ్ చేసుకుంటూ వాళ్ళ దగ్గర పోతే ఉన్నాడంటే కోటి రూపాయలు పెట్టాడట. ఆయన కోటి రూపాయలు ఎప్పుడు పెట్టిండు మీకు ఎవరికైనా తెలుసా? మనకి మన యూనియన్ సభ్యుడు కాదు అప్పుడు. దాన్ని దందా చేసి ఇప్పుడు పాండవం గారు చెప్పినట్టు కూతురు పేరు, తర్వాత తండ్రి పేరు ఇటు చేసి అన్ని రిజిస్ట్రేషన్ దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని వాడిని ఇక్కడ ఆ ఆఫీసులో కూడా వాడు ఏదో లేదు, అసలు ఏం సంబంధం లేదు, ఏదో రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక యూనియన్గా అది రిజిస్ట్రేషన్ చేసుకొని నాయకుల్ని కూడా మాయ చేస్తున్నాడు. అలాంటి వాడిని ఇక్కడ నుంచి బయటకు పంపాలని, వాడిని అరెస్ట్ చేయాలని మా రిటైర్డ్ సంఘం జిల్లా అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను. అలాగనే ఎల్ఆర్కే రావు నాకు ఆయన ఉండు, ఆయన కూడా అంతే, ఈ యూనియన్కే ఫస్ట్లో ఉన్నారు. తర్వాత నాశనం చేసి బయటికి పోయి ఈ నాయకుడు ఇప్పుడు మేము ఎప్పటి నుంచో ఉన్నాం ఇక్కడ 4-5 సంవత్సరాల నుంచి యూనియన్ ఆఫీసులు, వీళ్ళని తరిమి కొట్టాలని ఉద్యమంతో వాళ్ళ నాయకుల దగ్గర పోయి అటు ఇటు తిరుగుకుంటా మమ్మల్ని లేకుండా చేయాలని చూస్తున్నాం. ఆ ద్రోహిని కూడా అరెస్ట్ చేసి బయటికి పంపాలని మేము మరీ మరీ మా యూనియన్ తరఫున నేను కోరుతున్నాను.
ఈ రిటైర్మెంట్ ఆఫీసు వాళ్ళము. మేము 2002 నుంచే మేము ఆఫీస్ వాళ్ళం అందరం విరాళాలతోని, మా ఆర్టీసీ జీతాలు ఎంత మేమెంత, మాకున్న విరాళాలతో మేము కొనుక్కున్నాం. ఆర్టీసీ స్టాఫ్ అందరు కొనుక్కున్నాము. ఇప్పుడు కొంతమంది అది అన్యుల ఇదయింది. వాళ్ళు కూడా చేసిన వాళ్ళు కూడా ఆర్టీసీ వాళ్ళే, ఆర్టీసీ వాళ్ళు ఆర్టీసీ వాళ్ళనే మోసం చేసిండ్రు. ఇప్పుడు ఫ్యూచర్లో రేపు వాళ్ళు కూర్చోవాలి. ఫ్యూచర్లో ముందు ముందు ఉన్న ఆర్టీసీ వాళ్ళకు కూడా మంచి అవకాశం. మేము ఇయ్యాల కూర్చుంటే రేపు వాళ్ళు కూర్చుంటారు, రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా. ఎందుకంటే ఇప్పుడు ఈ మూడు వాళ్ళు ఒక ద్రోహులు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ద్రోహులు కలిసి దాన్ని మూడు భాగాలు చేసి అమ్ముకుంటున్నారు. అది ఇప్పుడు వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చూపిస్తున్నారు, ఖాళీ చేయమంటున్నారు. ఇప్పుడు రిటైర్ ఎంప్లాయీస్కి చాలా ద్రోహం చేశారు, రిటైర్ వాళ్ళే రిటైర్ ద్రోహం చేశారు. ఇప్పుడు అది అందరూ రెగ్యులర్ ఎంప్లాయీస్, రిటైర్ అందరు కలిసి, ఆఫీసర్స్ అందరు కలిసి మాకు న్యాయం చేయాలని, ఇది ఆర్టీసీ ఆఫీస్కే ఉండాలని, రిటైర్ ఆఫీస్కే మేము ఈ చిన్న ఇది పెట్టుకున్నాం. ఇక అది వాళ్ళు కూడా లీడర్సే, కానీ డబ్బు వ్యామోహంతో డబ్బు సొంత ఆర్టీసీ వాళ్ళు ఆర్టీసీకి వాల్యూ పెరిగేసరికి తలా 100 చిల్లర గజాలు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు.
యూనియన్ లీడర్లు వాల్యూ పెరిగేటప్పటికి వారికి
ఇప్పుడు అది కామ్గా అయిపోయింది. ఇప్పుడు ఇది అయ్యేసరికి ఇక వాళ్ళు వచ్చి మాకు రిజిస్ట్రేషన్ ఉంది మేము అంటున్నారు. కానీ ఆర్టీసీ వాళ్ళే ఆర్టీసీ వాళ్ళకి ద్రోహం చేసిండ్రు. రేపు ముందు ముందు కూడా ముందు రెగ్యులర్ వాళ్ళు కూడా ఇంట్లో వచ్చి కూర్చోవాలి, వాళ్ళకు న్యాయం జరగాలి. ఉన్న రెగ్యులర్ స్టాఫ్, రిటైర్డ్ స్టాఫ్ అందరు కలిసి దీనికి ఇప్పుడు న్యాయం జరిగేటట్టు చూసుకోవాలి.
ఇది అందరి గత 20 సంవత్సరాలుగా ఖమ్మం డిపోనందే ఆర్టీసీ కండక్టర్గా పనిచేస్తున్నాను.
పేరు చెప్పలేక బాబు.
నేను వచ్చినప్పటి నుండి కూడా ఈ ఆఫీసు మా అప్పుడు కూడా మేము కూడా ఈ యూనియన్లో మేము చందా కట్టి విరాళాలు ఇచ్చి అందరం కలిసి ఈ ఆఫీస్ కొనటం అయింది. అటువంటి ఆఫీసు ఈ రోజున కొంతమంది కార్మిక ద్రోహులు కలిసి తమది అంటూ తమ సొంతం చేసుకుంటున్నారు. అటువంటి వాటిని కాకుండా మాకు ముందు తరాల వారికి కూడా ఈ ఆఫీసు కార్మికులకే చెందాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. కాబట్టి మాతో అందరు కూడా కార్మికులందరూ సహకరించి, అలాగే ఉద్యోగులందరూ, ఆఫీసర్లు అందరూ, యూనియన్ లీడర్లు మొత్తం కూడా మాకు సహకరించి ఈ ఆఫీసుని రిటైర్మెంట్ కార్మికులకు చెందేటట్టుగా చూడాలని మనవి చేస్తున్నాం.